అనిల్, నువ్వు లోకల్ అతను తీసుకోండి, లోకల్ ఎంప్లాయ్.
అదిగోండి. ప్రధానంగా మనం ఈ సమస్య అయితే పర్టికులర్గా ఈ సమస్య గత 3 సంవత్సరాల కింద నుంచి నల్ల తామర పురుగు సమస్య, దాని తర్వాత virus సమస్య, ఇలా రైతులకి
అవునండి,
ఏంటండి ఏమంటే
అన్ని విధాలు. అబ్బా నువ్వు ఆగు, నేను వీడియో చేస్తున్నా.
మేము పోతున్నాం అట్టయితే ఎందుకు?
ఈ ప్రధానంగా virus అనేది మనకి కొన్ని సంవత్సరాల నుంచి రన్ అవుతూనే ఉందండి.
అవునండి,
తర్వాత దాని ఎఫెక్ట్ తట్టుకోవడానికి ఇమ్యూనిటీ పవర్ అనో లేకపోతే ఆ విత్తనం తట్టుకుంటుందని ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు.
అవును.
కానీ ఈ తోటలో వచ్చిన తర్వాత virus అనేది దాదాపు రైతులే చెప్తున్నారు చాలా చాలా తక్కువ అని.
ఇది గ్రీన్ గోల్డ్ సీడ్ వారి బయోటెక్నాలజీ ల్యాబ్లో ఈ virus పైన కొద్దిగా దీనికి రెసిస్టెన్స్ ఇవ్వడం జరిగింది.
ఓకే
virus రాదు అని నేను చెప్పలేను, ఖచ్చితంగా వచ్చినన్నా కానీ ఈ విత్తనం తట్టుకోగలదు.
ఓకే.
దాని మూలాన్నే మీకు చూడండి, ఇప్పుడు పక్కన తోటలకు virus ఆల్రెడీ అటాక్ స్టార్ట్ అయింది, కానీ దీనికి ఇప్పటివరకు ఇంకా virus లేదు.
అవును అవును.
ఇప్పుడు మూడో స్టెప్లో ఉంది, నాలుగో స్టెప్ కూడా మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది.
అవును.
ఈ స్టేజ్లో కూడా ఇప్పుడు ప్రధానంగా ఈ వాతావరణంకు చాలా ఈ గుంటూరు ప్రాంతంలో చాలా మంది రైతులు చెప్తున్నది ఏంటంటే తోటలు దెబ్బతింటున్నాయండి, ఈ వారం 10 రోజుల నుండి వచ్చే ఈ వాతావరణం బాగాలేదు, తోటలు బాగాలేవని చెప్పి చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో కూడా ఈ గ్రీన్ గోల్డ్ వారి వీరాగ్ని అనేది తట్టుకొని ముందుకోగలదని మా యొక్క నమ్మకం.
ఓకే. తర్వాత మీరేమైనా చెప్తారండి మా రైతులకి మీ దగ్గర ఉన్న సబ్జెక్టు ప్రకారం ఏంటంటే రైతులను ఇంకా మనం ఎడ్యుకేట్ చేయాలి అంటే ఒక నాలెడ్జ్ అనేది మనం ఇస్తూ ఉంటుంటే వాళ్ళు అప్పటికప్పుడు సందర్భాన్ని బట్టి మారుతూ ఉండడం అయితే జరిగిద్ది. ఎందుకంటే మన దగ్గర ఉన్న సబ్జెక్టు వాళ్ళకి చెప్పలేకపోయాం అనుకోండి, ప్లస్ మనం అమ్ముకోవడం పక్కన పెట్టండి, ఎందుకంటే నాలెడ్జ్ అనేది ఫుల్గా ఇవ్వాలి రైతుకి.
నేను చెప్తాను. అవును,
అలా కొన్ని కంపెనీలు ఇవ్వట్లా, జీరో.
ఓ చాలా మంది రోజు వచ్చి చూసుకొని పోతూనే ఉండరు.
అదే కాపు కాపు మళ్ళా కొత్త కొమ్మ ఎట్ట వస్తుందో, కొత్త కొమ్మ బాగా వస్తుంది.
కాపు కొత్త కొమ్మ రావటం కానీ ఏటికి కూడా అసలు చేను సుత్తి వదిలిపెట్టడం రోడ్డు మీద నుండి చూస్తున్నారు. కాపుకైతే ఇబ్బంది లేదు, వేసుకోవటానికి ఇబ్బంది లేదు. మందు కొట్టిన వారానికి కొట్టినా బొబ్బర అయితే రాదు, రుద్దడానికి అయితే ఇబ్బంది లేదు.
ఓకే ఓకే. తర్వాత మీరు సార్?
నేను గ్రీన్ గోల్డ్ సీడ్ వారి జోనల్ మేనేజర్ను, జెడ్ఎం గారిని.
ఆహా, ఓకే, జడ్ఎం గారు. ఓకే, మీ మాటల్లో మా రైతులకి ఎలాంటి విత్తనం సెలక్షన్ చేసుకోవాలి?
ఇది గ్రీన్ గోల్డ్ సీడ్స్ వారి, గ్రీన్ గోల్డ్ సీడ్స్ అంటే ఇది గత 25 సంవత్సరాల నుండి ఔరంగాబాద్ బేస్ కంపెనీ. ఇది గత 25 సంవత్సరాల నుండి రీసెర్చ్ పైన, ఇది R&D పైన వర్క్ చేస్తూనే ఉంది.
ఓకే.
వారి రీసెర్చ్ నుండి వచ్చిన హైబ్రిడ్ ఇది వీరాగ్ని గోల్డ్ 507.
ఇది రైతులు మేం చెప్పే మాటల కంటే రైతు మాటలని రైతుకు చెప్పడమే మా కంపెనీ యొక్క ధ్యేయం.
ఓకే.
ఇది కంపెనీ వారు ఎందుకంటే ఎవరి పిల్లలు వాళ్ళకు ముద్దు అన్నట్టు వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ ఒక రైతు పరంగా రైతు వింటేనే బాగుంటుందని చెప్పి నా యొక్క అభిప్రాయం అండి.
మీరు పోండి అన్న.
మీరు మాకంటే కూడా రైతుల అభిప్రాయాలు తీసుకొని చెప్పడం ఇంకా మంచిది.
దాన్ని చూసుకుంటున్నాను అతను.
ఓకే.
ఏమండి
తర్వాత మనం మిరపలో ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం అన్న ఆగన్న,
ఇప్పుడే రావటం పోయిరాని పోయిరాని పోయిరాని.
ఈ సంవత్సరం చాలామంది మా రైతులు ఏంటంటే పూత ఆగట్లేదు, పూత డ్రాప్ అవుతుంది అనే సమస్యను అయితే చెప్పడం అయితే జరిగింది. దానిలో
అబ్బో నువ్వేనా? ఏం సంగతిలో? ఏముందా?
పూత డ్రాప్ అవుతా ఉంది అని చెప్పడం అయితే జరుగుతుంది కదా సార్.
అవునండి.
కానీ ఇది ఆ లక్షణాలు అయితే కనిపించట్లేదు, ఏంటంటారు దీంట్లో ఉన్న స్పెషాలిటీ?
దీంట్లో స్పెషాలిటీ అంటే పూత రాలడం అనేది, పూత తట్టుకోవడం అనేది ఈ సీడ్లో ఒక ప్రత్యేకత అండి.
బాగానే ఉంటుంది. సంపంగి ఏంది మందేనా? ఇప్పుడు మన చేను
ఓకే.
దీనిని మేము ప్రత్యేకంగా R&Dలో డెవలప్ చేసిన రకం, తేజాల నుండే కొద్దిగా డెవలప్ చేసిన ఇస్తున్న రకమే ఇది.
పేసిండు 1 క్వింటాలు కోసిండు 10 క్వింటాలు కాయలు ఉన్నాయి. మామూలుగా లేదు.
గ్రీన్ గోల్డ్ వారి వీరాగ్ని.
అసలు కాస్తే అసలు చూసి చెప్పాను లేదు, సూపర్గా వస్తుంది.
పూత రాలడం తక్కువ. మీ కాపు కూడా చూడండి, దగ్గర దగ్గర కాపు వచ్చింది, స్టెప్ వచ్చింది.
అసలు మామూలుగా రాదు. నువ్వు ఆ కాలకట్టం చూసిపో, 2
అవును
అది మనం చూస్తేనే మనకు ఏర్పడుతుంది కదా.
ఎకరాలు చూపిస్తా నీకు. నువ్వు దాన్ని వదిలిపెట్టవు చూస్తే.
అవును,
అనిల్, నువ్వు లోకల్ అతను తీసుకోండి, లోకల్ ఎంప్లాయ్.
అదిగోండి. ప్రధానంగా మనం ఈ సమస్య అయితే పర్టికులర్గా ఈ సమస్య గత 3 సంవత్సరాల కింద నుంచి నల్ల తామర పురుగు సమస్య, దాని తర్వాత virus సమస్య, ఇలా రైతులకి
అవునండి,
ఏందండి ఏం సంగతి?
అన్ని విధాలు. అబ్బా నువ్వు ఆగు, నేను వీడియో చేస్తున్నా.
మేము పోతున్నాం అట్టయితే ఎందుకు?
ఈ ప్రధానంగా virus అనేది మనకి కొన్ని సంవత్సరాల నుంచి రన్ అవుతూనే ఉందండి.
అవునండి.
తర్వాత దాని ఎఫెక్ట్ తట్టుకోవడానికి ఇమ్యూనిటీ పవర్ అని లేకపోతే ఆ ఇత్తనం తట్టుకుంటుందని ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు.